ఓం శాంతి. 31/5/2025. మధురమైన పిల్లలు, ఎప్పటి వరకైతే జీవించి ఉంటారో అప్పటి వరకు చదువుకోవాలి మరియు చదివించాలి. సంతోషం మరియు పదవికి ఆధారం చదువు. ప్రశ్న: సేవ యొక్క సఫలత కోసం ఏ ముఖ్యమైన గుణం కావాలి? జవాబు: సహనశీలత. ప్రతి విషయంలోనూ సహనశీలురుగా అయి పరస్పరంలో సంఘటన తయారు చేసుకుని సేవ చేయండి. భాషణ మొదలైన వాటి కోసం ప్రోగ్రాంలు తీసుకుని రండి. మనుషులను నిద్ర నుండి మేల్కొల్పేందుకు అనేక ఏర్పాట్లు వెలువడతాయి. ఎవరైతే అదృష్టవంతులుగా అవ్వనున్నారో వారు చదువును కూడా అభిరుచితో చదువుతారు. పాట: మనం ఆ మార్గంలో నడవాలి. ఓం శాంతి. ఏ విషయం ఆలోచించి పిల్లలను మీరు ఇక్కడ మధుబన్కు వస్తారు? ఏ చదువును చదువుకోవడానికి వస్తారు? ఎవరి వద్దకు వస్తారు? బాప్దాదా వద్దకు అని అక్కడ పిల్లలు సమాధానమిచ్చారు. ఇది కొత్త విషయము. బాప్దాదా వద్దకు చదువుకోవడానికి వెళ్తున్నాము అన్న మాట అనడం ఎక్కడైనా విన్నారా? అది కూడా బాప్దాదా ఇరువురు కలిసి ఉన్నారు. అద్భుతం కదా! మీరు అద్భుతమైన తండ్రికి సంతానం. ఇంతకుముందు పిల్లలైన మీకు కూడా రచయిత గురించి కానీ రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి కానీ తెలియదు. ఇప్పుడు ఆ రచయితను మరియు రచనను మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఎంతగా తెలుసుకుంటారో మరియు ఎంతగా ఇతరులకు అర్థం చేయిస్తారో అంతగా సంతోషం కలుగుతుంది మరియు భవిష్య పదవి లభిస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మనకు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. ఇది కేవలం బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మనకు మాత్రమే తెలుసు. ఎప్పటి వరకైతే జీవించి ఉంటారో అప్పటి వరకు మేము బీకేలము అని మరియు శివబాబా నుండి మొత్తం విశ్వం యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని స్వయానికి నిశ్చయం ఉండాలి. పూర్తిగా చదువుతున్నారా లేక తక్కువగా చదువుతున్నారా అన్నది వేరే విషయం. కానీ మనం వారి పిల్లలము అన్నదైతే తెలుసు కదా. ఇక తర్వాత చదువుతున్నారా లేక చదవటం లేదా అన్న ప్రశ్న తలెత్తుతుంది. దాని అనుసారంగానే పదవి లభిస్తుంది.
దత్తత తీసుకోబడ్డారు కావున మేము రాజ్యానికి హక్కుదారులుగా అవుతాము అన్న నిశ్చయం ఏర్పడుతుంది. అయితే చదువులో కూడా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. కొందరైతే మంచి రీతిలో చదువుకుంటారు మరియు చదివిస్తారు. వారికసలు వేరే ఏమీ తోచదు. కేవలం చదవడం మరియు చదివించడం. ఇది అంతిమం వరకు కొనసాగాలి. బయట విద్యార్థి జీవితంలో చదువు అనేది అంతిమం వరకు ఏమీ కొనసాగదు. దానికంటూ సమయం ఉంటుంది. కానీ మీరైతే ఎప్పటి వరకైతే జీవించి ఉంటారో అప్పటి వరకు చదువుకోవాలి మరియు చదివించాలి. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, ఎంతమందికి రచయిత అయిన తండ్రి యొక్క పరిచయాన్ని ఇస్తున్నాను? మనుషులైతే మనుషులే కదా, చూడ్డానికి తేడా ఏమీ కనిపించదు. శరీరం పరంగా తేడా ఉండదు. ఈ చదువు లోలోపల బుద్ధిలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఎవరు ఎంతగా చదువుకుంటారో అంతగానే వారికి సంతోషం కూడా ఉంటుంది. నేను కొత్త విశ్వానికి యజమానిగా అవుతాను అని లోలోపల ఉంటుంది. ఇప్పుడు మనం స్వర్గద్వారంలోకి వెళ్తాము. నాలో ఎంత మార్పు వచ్చింది అని మీ హృదయాన్ని సదా ప్రశ్నించుకుంటూ ఉండండి. తండ్రి మనల్ని తనవారిగా చేసుకున్నారు. మనం ఎలా ఉన్నవారి నుండి ఎలా అవుతాము? చదువుపైనే ఆధారపడి ఉంది. చదువు ద్వారా మనుషులు ఎంత ఉన్నతులుగా అవుతారు. అవన్నీ అల్పకాలికమైన క్షణభంగురమైన పదవులు. వాటిలో ఏమీ లేదు, అవెందుకో ఉపయోగపడనట్లే. లక్షణాలేవీ ఉండేవి కావు. ఇప్పుడు ఈ చదువు ద్వారా ఎంత ఉన్నతులుగా అవుతారు? మొత్తం అటెన్షన్ అంతా చదువుపైనే ఉంచాలి. ఎవరి అదృష్టంలోనైతే ఉంటుందో వారి మనసు చదువులో నిమగ్నమై ఉంటుంది. ఇతరులను కూడా చదివించేందుకు భిన్న భిన్న రీతులలో పురుషార్థం చేయిస్తూ ఉంటారు. ఇతరులను చదివించి వైకుంఠానికి యజమానులుగా చేయాలి అని వారికి మనసు కలుగుతుంది. మనుషులను నిద్ర నుండి మేల్కొల్పేందుకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. ఇలా ఇంకా కష్టపడుతూనే ఉంటారు. ఈ ప్రదర్శనలు మొదలైనవసలా అంతేమీ కావు. మున్ముందు అర్థం చేయించడానికి ఇంకా ఎన్నో ఏర్పాట్లు వెలువడతాయి. ఇప్పుడు తండ్రి పావనంగా తయారు చేస్తున్నారు కావున తండ్రి యొక్క శిక్షణలపై అటెన్షన్ పెట్టాలి. ప్రతి విషయంలోనూ సహనశీలురుగా కూడా ఉండాల్సి ఉంటుంది.
పరస్పరం కలుసుకుని సంఘటిత రూపంలో భాషణలు మొదలైన కార్యక్రమాలను నిర్వహించాలి. ఒక్క అల్ఫ్ అనగా భగవంతుడి గురించి కూడా మనం చాలా బాగా అర్థం చేయించవచ్చు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఎవరు? ఒక్క భగవంతుడి గురించి మీరు 2 గంటలు భాషణ చేయొచ్చు. భగవంతుణ్ణి స్మృతి చేయడం వలన సంతోషం కలుగుతుందని కూడా మీకు తెలుసు. ఒకవేళ పిల్లలకు స్మృతి యాత్ర పట్ల అటెన్షన్ తక్కువగా ఉంటే, భగవంతుణ్ణి స్మృతి చేయకపోతే తప్పకుండా నష్టం కలుగుతుంది. మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంది. స్మృతి చేయడం ద్వారా పూర్తిగా స్వర్గంలోకి వెళ్ళిపోతారు. స్మృతిని మర్చిపోవడం వలనే కింద పడిపోతారు. ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. వారికి శివబాబా గురించి తెలియనే తెలీదు. ఎవరు ఎంత ఆర్భాటంగా పూజ చేసినా తలుచుకున్నా వారు ఏమీ అర్థం చేసుకోరు. మీకు తండ్రి నుండి చాలా పెద్ద ఆస్తి లభిస్తుంది. భక్తి మార్గంలో కృష్ణుడి యొక్క సాక్షాత్కారాన్ని పొందేందుకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. అచ్చా, సాక్షాత్కారం లభించిందనుకోండి, ఆ తర్వాత ఏమిటి? లాభమైతే ఏమీ జరగలేదు. ప్రపంచం ఎటువంటి విషయాలపై నడుస్తుందో చూడండి. మీరేమో తీయని చెరుకు రసం తాగుతుంటే మిగిలిన మనుషులంతా పిప్పిని నములుతున్నారు. మీరిప్పుడు తీయని చెరుకు రసం తాగి పూర్తిగా కడుపు నింపుకుని ఇక అర్ధకల్పం సుఖం పొందుతారు. మిగిలిన వారంతా భక్తి మార్గపు రసం తీసేసిన పిప్పిని నములుతూ కిందకు దిగుతూ వస్తారు. ఇప్పుడు తండ్రి ఎంత ప్రేమగా పురుషార్థం చేయిస్తారు. కానీ అదృష్టంలో లేకపోతే మరి అటెన్షన్ పెట్టరు. స్వయము అటెన్షన్ పెట్టరు, అలాగే ఇతరులను కూడా అటెన్షన్ పెట్టనివ్వరు. స్వయము అమృతం తాగరు, అలాగే ఇతరులను కూడా తాగనివ్వరు. చాలామందిది ఇటువంటి నడవడిక నడుస్తూ ఉంటుంది. ఒకవేళ పూర్తి రీతిలో చదువుకోకపోతే, దయార్థ హృదయులుగా అవ్వకపోతే, ఎవరి కళ్యాణము చేయకపోతే ఇక వారు ఏ పదవిని పొందుతారు? చదువుకునేవారు మరియు చదివించేవారు ఎంతటి ఉన్నత పదవిని పొందుతారు? చదువుకోకపోతే ఏం పదవి లభిస్తుంది అనేది కూడా మున్ముందు రిజల్ట్ తెలిసిపోతుంది. అప్పుడు అనుకుంటారు, నిజమే కదా, బాబా నాకు ఎన్ని వార్నింగ్లు ఇచ్చారు. మీరు ఇక్కడ కూర్చున్నారు, మేము అనంతమైన తండ్రి వద్ద కూర్చున్నాము అని మీ బుద్ధిలో ఉండాలి. వారు పైనుండొచ్చి ఈ శరీరం ద్వారా మనల్ని కల్పపూర్వం వలె చదివిస్తారు. ఇప్పుడు మనం మళ్లీ తండ్రి ఎదురుగా కూర్చున్నాము. వారితో పాటుగానే వెళ్ళాలి, వదిలి వెళ్ళిపోకూడదు. తండ్రి మనల్ని తనతో పాటు తీసుకువెళ్తారు. ఈ పాత ప్రపంచం వినాశనమైపోతుంది. ఈ విషయాలు ఇంకెవరికీ తెలియదు.
ఈ పాత ప్రపంచం తప్పకుండా అంతమవ్వనున్నది అని మున్ముందు తెలుసుకుంటారు. కాని అప్పుడు తెలుసుకోవడం వలన ఏమీ లభించదు. ఈ విషయాలు ఇంకెవరికీ తెలియవు. టూలేట్ అయిపోతుంది. లెక్కాచారాలను సమాప్తం చేసుకుని అందరూ తిరిగి వెళ్ళాలి. ఇది కూడా వివేకవంతులైన పిల్లలెవరైతే ఉన్నారో వారికి తెలుసు. ఎవరైతే సేవలో ఉపస్థితులై ఉంటారో వారే నిజమైన పిల్లలు. వారు తల్లిదండ్రులను ఫాలో చేస్తారు. ఏ విధంగా తండ్రి ఆత్మిక సేవను చేస్తారో అలా మీరు చేయాలి. కొంతమంది పిల్లలకు ఇదే తపన ఉంటుంది. బాబా ఎవరినైతే మహిమ చేస్తారో వారి వలె తయారవ్వాలి. టీచర్ అయితే అందరికీ లభిస్తారు. ఇక్కడికి కూడా అందరూ వస్తారు. ఇక్కడైతే పెద్ద టీచర్ కూర్చునున్నారు. తండ్రిని స్మృతే చేయకపోతే మరి ఎలా బాగుపడతారు? జ్ఞానమైతే చాలా సహజం. 84 జన్మల చక్రము ఎంత సహజమైనది, కాని ఎంతగా కష్టపడాల్సి ఉంటుంది. తండ్రి ఎంత సహజమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. తండ్రిని మరియు 84 జన్మల చక్రాన్ని స్మృతి చేసినట్లయితే నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, ఎంతవరకు సందేశకునిగా అయ్యాను? ఎంతగా అనేకులను మేల్కొల్పుతారో అంతగా బహుమానం లభిస్తుంది. ఒకవేళ నేను మేల్కొల్పటం లేదంటే తప్పకుండా ఎక్కడో నిద్రపోతున్నాను అని అర్థం. అప్పుడిక నాకు అంతటి ఉన్నత పదవి లభించదు. బాబా ప్రతిరోజు చెప్తూ ఉంటారు, సాయంత్రం వేళ మీ రోజంతటి లెక్కాపత్రాన్ని చూసుకోండి. సేవలో కూడా ఉండాలి. ముఖ్యమైన విషయం తండ్రి పరిచయాన్ని ఇవ్వడం. తండ్రే భారత్ను స్వర్గంగా తయారు చేశారు. ఇప్పుడు నరకం ఉంది, మళ్లీ స్వర్గంగా తయారవుతుంది. చక్రమైతే తిరగాల్సిందే. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికారాలు తొలగిపోతాయి. సత్యుగంలో చాలా కొద్దిమందే ఉంటారు. ఆ తర్వాత రావణ రాజ్యంలో ఎంతగా వృద్ధి జరుగుతుంది. సత్యుగంలో 9 లక్షల మంది ఉంటారు. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి చెందుతారు. ఎవరైతే మొదట పావనంగా ఉండేవారో వారే తర్వాత పతితంగా అవుతారు. సత్యుగంలో దేవతలది పవిత్ర ప్రవృత్తి మార్గం. వారే మళ్లీ అపవిత్ర ప్రవృత్తి మార్గం వారిగా అయిపోయారు. డ్రామానుసారంగా ఈ చక్రం తిరగాల్సిందే. ఇప్పుడు మళ్లీ మీరు పవిత్ర ప్రవృత్తి మార్గం వారిగా అవుతున్నారు. తండ్రే వచ్చి పవిత్రంగా తయారు చేస్తారు. వారంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి.
మీరు అర్ధకల్పం పవిత్రంగా ఉండేవారు. తర్వాత రావణ రాజ్యంలో మీరు పతితంగా అయ్యారు. ఇది కూడా మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మనం కూడా పూర్తిగా పైసకు కొరగాని వారిగా ఉండేవారము. ఇప్పుడు ఎంత జ్ఞానం లభించింది. దీని ద్వారా మనం ఎలా ఉన్నవారం ఎలా అవుతాము. మిగిలిన ఇన్ని ధర్మాలేవైతే ఉన్నాయో ఇవి అంతమైపోనున్నాయి. అందరూ జంతువులు మరణించినట్లుగా మరణిస్తారు. మంచు కురిసినప్పుడు ఎన్ని జంతువులు, పక్షులు మొదలైనవి మరణిస్తాయి. ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. ఇదంతా అంతమైపోతుంది. వీరంతా మరణించే ఉన్నారు. ఈ కళ్లతో మీరేవైతే చూస్తారో అవి ఇక ఉండవు. కొత్త ప్రపంచంలో బాగా కొద్దిమందే ఉంటారు. ఈ జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. జ్ఞానసాగరుడైన తండ్రి మీకు జ్ఞానపు వారసత్వాన్ని ఇస్తున్నారు. మొత్తం ప్రపంచంలో మురికే మురికి ఉందని మీకు తెలుసు. మనం కూడా ఆ మురికిలో అశుద్ధంగా ఉండేవారము. బాబా ఆ మురికి నుండి బయటకు తీసి ఇప్పుడు ఎంతగా పుష్పాల వలె తయారు చేస్తున్నారు. మనం ఈ శరీరాన్ని వదిలేస్తాము, ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. తండ్రి అందరికీ ఒకే విధంగా చదువు చదివిస్తారు, కానీ కొందరి బుద్ధి పూర్తిగా జడమైనదిగా ఉంది. వారేమీ అర్థం చేసుకోలేరు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. తండ్రి అంటారు, వీరి భాగ్యంలో లేకపోతే మరి నేను కూడా ఏం చేయగలను? నేనైతే అందరినీ ఒకే విధంగా చదివిస్తాను. చదువుకోవడం నంబర్ వారుగా చదువుకుంటారు. కొందరు మంచి రీతిలో అర్థం చేసుకుని అర్థం చేయిస్తారు. వాళ్ళు ఇతరుల జీవితాన్ని కూడా వజ్రతుల్యంగా తయారు చేస్తారు. కొందరైతే అసలు ఎవరినీ తయారు చేయనే చేయరు. తప్పుడు అహంకారం ఎంతగా ఉంది! ఏ విధంగా సైన్స్ వారికి బుద్ధి యొక్క అహంకారం ఎంతగా ఉంది! దూర దూరాల్లో ఉన్న ఆకాశాన్ని, సముద్రాన్ని చూడాలనుకుంటారు. తండ్రి అంటారు, దీని వలన లాభమేమీ లేదు. అనవసరంగా సైన్స్ గర్వితులు తమ బుద్ధిని పాడు చేసుకుంటున్నారు. వారికి చాలా ఎక్కువ జీతాలు లభిస్తాయి, అంతా వృధా చేస్తూ ఉంటారు. అలాగని బంగారు ద్వారక కింద నుండి బయటకు వస్తుందనేమీ కాదు. ఇది డ్రామా చక్రము, ఇది తిరుగుతూ ఉంటుంది. మళ్లీ మనం సమయమనుసారంగా వెళ్లి కొత్త ప్రపంచంలో మన మహళ్లను తయారు చేసుకుంటాము. మళ్లీ ఇటువంటి ఇల్లే తయారవుతాయా అని కొందరు ఆశ్చర్యపోతారు.
మీరు మళ్ళీ ఇటువంటి బంగారు మహళ్లను తయారు చేస్తారు అని తండ్రి తప్పకుండా చూపిస్తారు. అక్కడైతే బంగారం ఎంతగానో ఉంటుంది. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల బంగారు పర్వతాలు చాలా ఉన్నాయి. కానీ ఆ బంగారాన్ని బయటకు తీయలేరు. కొత్త ప్రపంచంలోనైతే బంగారపు అపారమైన గనులుండేవి. అవి సమాప్తమైపోయాయి. ఇప్పుడు వజ్రాల ధర కూడా ఎంతగా ఉందో చూడండి. ఈరోజు ఇంత ధర ఉంది, రేపు రాళ్ల వలె అయిపోతాయి. తండ్రి పిల్లలైన మీకు చాలా అద్భుతమైన విషయాలను వినిపిస్తారు మరియు సాక్షాత్కారాలు కూడా చేయిస్తారు. ఆత్మలమైన మనం మన ఇంటిని వదిలి 5000 సంవత్సరాలు అయిందని పిల్లలైన మీకిప్పుడు బుద్ధిలో ఇదే ఉండాలి. దానిని ముక్తిధామమని అంటారు. భక్తి మార్గంలో ముక్తి కొరకు ఎంతగా కష్టపడతారు. కాని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, తండ్రి తప్ప ఎవ్వరూ ముక్తినివ్వలేరు. అలాగే ఎవ్వరూ తమతో పాటు తీసుకువెళ్లలేరు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో కొత్త ప్రపంచం ఉంది. ఈ చక్రం తిరగాల్సిందే అని మీకు తెలుసు. మీరు వేరే ఏ విషయాల్లోకి వెళ్ళకూడదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయని అందరికీ ఇదే చెప్తూ ఉండండి. తండ్రి మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేశారు కదా. మీరు నా శివ జయంతిని కూడా జరుపుతారు. ఎన్ని సంవత్సరాలైంది? ఇది 5000 సంవత్సరాల నాటి విషయం. మీరు స్వర్గవాసులుగా అయ్యారు. మళ్లీ 84 జన్మల చక్రంలో తిరిగి వచ్చారు. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. నేనొచ్చి మీకు ఈ సృష్టి చక్రం గురించి అర్థం చేయిస్తాను. ఇప్పుడు పిల్లలైన మీకు ఇది చాలా బాగా గుర్తుకొచ్చింది. మనం అందరికంటే ఉన్నతమైన పాత్రధారులము. మన పాత్ర బాబాతో పాటు ఉంది. మనం బాబా శ్రీమతం ఆధారంగా బాబా స్మృతిలో ఉంటూ ఇతరులను కూడా మన సమానంగా తయారు చేస్తాము. ఎవరైతే కల్పపూర్వం ఉన్నారో వారే తయారవుతారు. సాక్షిగా చూస్తూ ఉంటారు మరియు పురుషార్థం కూడా చేయిస్తూ ఉంటారు. సదా ఉల్లాసంలో ఉండేందుకు రోజు ఏకాంతంలో కూర్చుని మీతో మీరు మాట్లాడుకోండి. ఇంకా కొద్ది సమయమే ఈ అశాంతి ప్రపంచంలో ఉంటాము. ఇక తర్వాత అశాంతి అన్న పేరే ఉండదు.
మనసుకు శాంతి ఎలా లభిస్తుంది అని ఎవ్వరూ ఇలా అనడానికి లేదు. శాంతి కోసమని వెళ్తారు, కాని శాంతిసాగరుడైతే ఒక్క తండ్రే. ఇతరులెవరి వద్ద ఇది లేనే లేదు. రచయితను మరియు రచనను తెలుసుకోవడమే జ్ఞానమని పిల్లలైన మీ బుద్ధిలో ప్రతిధ్వనిస్తూ ఉండాలి. ఒకటి శాంతి కొరకు, ఒకటి సుఖం కొరకు. ధనం ద్వారా సుఖం లభిస్తుంది. ధనం లేకపోతే మనుషులెందుకు ఉపయోగపడరు? ధనం కొరకు మనుషులు ఎంత పాపం చేస్తారు? తండ్రి అపారమైన ధనాన్ని ఇచ్చారు. స్వర్గం బంగారంతో తయారు చేయబడినది, నరకం రాళ్లతో తయారు చేయబడినది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సమయం తీసి ఏకాంతంలో మీతో మీరు మాట్లాడుకుంటూ స్వయాన్ని ఉల్లాసంలోకి తీసుకురావాలి. తమ సమానంగా తయారు చేసే సేవతో పాటుగా సాక్షిగా ఉంటూ ప్రతి ఒక్కరి పాత్రను చూసే అభ్యాసం చేయాలి. రెండవ పాయింట్, తండ్రిని స్మృతి చేస్తూ స్వయాన్ని స్వయమే తీర్చిదిద్దుకోవాలి. తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను సందేశకునిగా అయ్యానా? ఎంతమందిని నా సమానంగా తయారు చేస్తున్నాను? వరదానము, శ్రేష్ఠ పురుషార్థం ద్వారా ఫైనల్ రిజల్ట్లో ఫస్ట్ నంబర్ తీసుకునే ఎగిరే పక్షి భవ. ఫైనల్ రిజల్ట్లో ఫస్ట్ నంబర్ తీసుకునేందుకు 1. హృదయపూర్వకమైన అవినాశీ వైరాగ్యం ద్వారా గతించిన విషయాలను, సంస్కారాల రూపీ బీజాలను కాల్చివేయండి. 2. అమృతవేళ నుండి రాత్రి వరకు ఈశ్వరీయ నియమాలను మరియు మర్యాదలను సదా పాలన చేసే వ్రతం చేపట్టండి. 3. మనసా ద్వారా, వాణి ద్వారా లేక సంబంధ సంపర్కాల ద్వారా నిరంతర మహాదానులుగా అయి, పుణ్యాత్ములుగా అయి దానపుణ్యాలు చేస్తూ ఉండండి. ఎప్పుడైతే ఇటువంటి శ్రేష్టమైన హై జంప్ చేసే పురుషార్థం ఉంటుందో అప్పుడే ఎగిరే పక్షులుగా అయి ఫైనల్ రిజల్ట్లో నంబర్ 1గా అవ్వగలుగుతారు. స్లోగన్: వృత్తి ద్వారా వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేయడమే చివరి సమయం యొక్క పురుషార్థము మరియు సేవ.
అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. విశేషాత్మలను లేక మహానాత్మలను దేశం లేక విశ్వం యొక్క పర్సనాలిటీస్ అని అంటారు. పవిత్రత యొక్క పర్సనాలిటీ అనగా ప్రతి కర్మలో మహానత మరియు విశేషత. ఆత్మిక పర్సనాలిటీ కల ఆత్మలు తమ శక్తిని, సమయాన్ని, సంకల్పాలను వృధాగా పోగొట్టుకోరు, సఫలం చేసుకుంటారు. ఇటువంటి పర్సనాలిటీ కలవారు ఎప్పుడూ కూడా చిన్న చిన్న విషయాలలో తమ మనసు బుద్ధిని బిజీగా చేసుకోరు. అచ్చా, ఓం శాంతి.